Hello friends, welcome back to our channel my life course. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మన ఆరోగ్యం అనేది మన చేతిలోనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి బీపీ నియంత్రణలో మనం ఎలా ఉంచాలో, ఎలాంటి ఆహారం తీసుకున్నాలో మనకి ఇక్కడ కనబడుతుంది చూడండి. అలాగే పిక్చర్లో క్లారిటీగా మన విజిల్స్ అనేవి ఎలా ఉంటాయి, బీపీ ప్రెషర్ అనేది ఎలా పెరుగుతుంది అనేది కనబడుతుంది. అలాగే బనానా కావచ్చు, ఇవన్నీ కూడా పొటాషియం అనేది తక్కువగా ఉన్నప్పుడు మనకు కాళ్ళు గాను చేతులు కానీ తిమ్మిళ్ళు రావడం, తర్వాత ఎక్కువగా బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది. తర్వాత టమాటా అండ్ ఆలుగడ్డ ఇవి అనేవి చాలా, ఆలు అనేది ఎక్కువగా తీసుకోవద్దండి, ఎందుకంటే అది పెయిన్ మెత్తగా చేస్తుంది కాబట్టి. ఇది మనకు టమాటా అనేది చాలా మంచిది. అల్సర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం అసలు తీసుకోకండి. అలాగే ఓట్స్, బ్రౌన్ రైస్, గోధుమలతో చేసిన రొట్టెలు ఇవన్నీ కూడా గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే గుండె బాగుందంటే మనకు బీపీ.